ఇక మరో నాలుగు రోజుల పాటు తెలుగు రాష్ట్రాలకు వర్షాలున్నాయన్నారు వాతావరణ శాఖ అధికారులు. ఏపీ, తెలంగాణతో పాటు హైదరాబాద్లోనూ భారీ వర్షం పడే అవకాశం ఉందన్నారు. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడే అవకాశం ఉందన్నారు అధికారులు. ద్రోణి ప్రభావంతో వర్షాలున్నాయన్న వాతావరణ శాఖ అక్కడక్కడ పిడుగులు కూడా పడే అవకాశం ఉందన్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీరామ్ అందిస్తారు.
మార్చి నెల చివరి వారంలోనూ అలాగే ఏప్రిల్ నెలలో ఎండలు చూసి రాష్ట్ర ప్రజలంతా కూడా ఆందోళన చెందారు. మార్చి ఏప్రిల్లోనే ఈ విధంగా ఎండలు ఉంటే మే నెలలో పరిస్థితి ఏమిటని అందరూ కూడా ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితులు. అయితే ఈసారి వాతావరణం అందుకు పూర్తి భిన్నంగా ఉంది. మే నెల మొదలైనప్పటి నుంచి కూడా వర్షాలతో వాతావరణం చల్లబడిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఉపరితల ద్రోణి కొనసాగుతూ ఉండటంతో పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. మే మొదటి వారం నుంచి కూడా ఇదే విధమైన వాతావరణ పరిస్థితి తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. ప్రస్తుతం విశాఖలో ఉదయం నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో కూడా వాతావరణం ఇదే విధంగా ఉంది. వచ్చే నాలుగైదు రోజుల పాటు కూడా ఇదే విధమైన వాతావరణం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రధానంగా దీనికి ఎల్నినో ముగిసి లానినో సీజన్ మొదలు కావటమే కారణమని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈ లానినో కారణంగా వాతావరణంలో మార్పులు వచ్చాయని, పగటి ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గాయని కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మరోవైపు వచ్చే రెండు మూడు రోజుల్లో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఈ అల్పపీడనం ఏర్పడితే ఇక ఈ మే నెల మొత్తం కూడా చల్లగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే మే నెల మొదటి వారం నుంచే రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తూ వచ్చాయి. ఒకటి రెండు చోట్ల మధ్యలో ఎండలు విపరీతమైన ఉక్కపోత ఉన్నప్పటికీ కూడా మొత్తంగా చూసుకుంటే మే నెల అంతా కూడా కొంత చల్లగానే వాతావరణం ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం చూస్తున్న వాతావరణ పరిస్థితులను బట్టి ఇక ఈ ఎండలు పోయినట్లేనని, రోహిణీ కార్తీ ప్రభావం కూడా పెద్దగా ఉండకపోవచ్చునని కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నెలాఖరు నాటికి అల్పపీడనం ఏర్పడుతుందని, జూన్ మొదటి వారంలోనే ఋతుపవనాలు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పటికే ఈ సీజన్ లో సాధారణ వర్షపాతం నమోదవుతుందనే ఒక శుభవార్త వాతావరణ శాఖ అధికారులు చెప్పిన నేపథ్యంలో వాతావరణం కూడా పూర్తి స్థాయిలో అనుకూలంగా కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆకాశం మేఘావృతమై ఉంది. ఆ కోస్తా తీర ప్రాంతాల్లో అయితే అక్కడక్కడ వర్షాలు కురుస్తున్నాయి. వచ్చే రెండు మూడు రోజుల పాటు కూడా వాతావరణం ఇదే విధంగా చల్లగా ఉంటుందని, పలు ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం ఉన్న వాతావరణానికి ప్రధాన కారణం తీరం వెంబడి ఒక బలమైన అల్పపీడన ద్రోణితో పాటుగా ఒక ఆవర్తనం కూడా కొనసాగుతుందని, వీటి వల్లనే ఈ విధమైన వాతావరణ పరిస్థితి ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మొత్తానికైతే మే నెలలో ఆ వాతావరణం చల్లబడటంతో అటు ప్రజలతో పాటుగా అందరూ కూడా ఊపిరి పీల్చుకుంటున్న పరిస్థితి. రోహిణీ కార్తీ కూడా ఈ విధంగానే చల్లగా వెళ్ళిపోతుందని కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే శుభవార్తని చెప్తున్నారు.
అయితే వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ ఎండ పుంజుకుంటుందా అని అంటే ఒకటి రెండు రోజులు మాత్రం ఎండ ఉన్నప్పటికీ కూడా పెద్దగా ప్రభావం చూపించకపోవచ్చునని, నలభై డిగ్రీల లోపే పగటి ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం ఆ వాతావరణంలో పూర్తి స్థాయిలో కూడా మార్పులు వచ్చాయని, అటు పసిఫిక్ మహాసముద్రం కూడా చల్లగా మారటంతో ఎల్నినో పరిస్థితులు పూర్తిగా పోయాయని, ఆ లానినో కారణంగా ఈసారి విస్తారంగా వర్షాలు కురుస్తాయని కూడా అంచనా వేస్తున్నారు. మరోవైపు ఆ ఏప్రిల్ చివరి వారంలోనే ఎండలు రావడంతో మే నెల చివరికి వచ్చేసరికి విస్తృతంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. కెమెరామెన్ సత్యతో శ్రీరామ్, Raj news, విశాఖపట్నం.